Praise the lord. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు దేవుని వాగ్దానము సామెతలు ఒకటవ అధ్యాయము ముప్పై మూడవ వచనము. నా ఉపదేశము అంగీకరించువాడు సురక్షితముగా నివసించును, వాడు కీడు వచ్చునన్న భయము లేక నెమ్మదిగా ఉండును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ భూమి మీద మనుషుల ఉపదేశమును, మనుషుల మాటలను విన్నప్పుడు మనం సురక్షితంగా ఉంటామో లేదో తెలియదు కానండి, అదే దేవుని మాట వింటే, దేవుని ఉపదేశాన్ని అంగీకరించి ఆయన వాక్యానుసారంగా నడుచుకుంటే సురక్షితముగా ఉంటాము. కీడు వచ్చినన్న భయము లేకుండా ధైర్యముగా ఉండగలుగుతాం. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని మాటను త్రోసివేయకండి. దేవుని వాక్యానుసారంగా నడుచుకోండి. దేవుని వాక్యము రెండంచుల వాడిగలిగిన ఖడ్గము వంటిది. కాబట్టి ఎవరి మాట మీరు త్రోసివేసినా కానీ దేవుని మాటను మాత్రం త్రోసివేయకండి. దేవుని వాక్యాన్ని వినండి, దేవుని వాక్యానుసారంగా నడుచుకోండి. దేవుని ఆజ్ఞలు భారమైనవి కావు, ఆయన ఆజ్ఞలు ఎంతో సులువైనవి. దేవుని వాక్యాన్ని బట్టి నడుచుకుంటే ఎంతో నెమ్మదిగా, సమాధానంగా జీవించగలము, తృప్తిగా ఉండగలము. మరి అట్టి కృపతో దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాల్ని నడిపించునుగాక. ఎటువంటి అపాయాలు, కీడులు సంభవించకుండా దేవుడు మీకు ధైర్యం ఇచ్చి దేవుని వైపు చూస్తూ, దేవుని మార్గాల్లో మీరు నడుచుకుంటూ దేవుని దీవెనలు, ఆశీర్వాదాలు మీరు పొందుకుందురుగాక. Amen. God bless you.